Gurajala నగర పంచాయతీ కార్యాలయంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనధికార లేఅవుట్లను రెగ్యులరైజ్ చేయుటపై అవగాహన సమావేశం gurajala నగర పంచాయతీ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా నగర పంచాయతీ కమిషనర్ వైవిఎల్ శివనారాయణరావు మాట్లాడుతూ gurajala నగర పంచాయతీలో పరిధిలో 7 లేఅవుట్లు గుర్తించినట్లు తెలిపారు. జూన్ 30లోగా వేసిన అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణకు ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు. స్కీమ్లో భాగంగా 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్లో 7% మాత్రమే తీసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. లేఅవుట్దారులు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సదరు సమావేశానికి నగర పంచాయతీ చైర్మన్ బడేజాని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇక నుంచి అనుమతి లేని లేఅవుట్లలో స్థలం కొనుగోలు చేసి ప్రజలు మోసపోరొద్దన్నారు. ఈ కార్యక్రమంలో vice chairman Mannem Prasad, town planning సిబ్బంది మరియు ఎల్టీపీ మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారులు పాల్గొనడం జరిగింది.
ఈ 20-30 సెంట్లు కూడా పెట్టుకోవచ్చు.
అంతే.
మినిమం ఎంత? మినిమం ఎన్ని సెంట్లు
మినిమం అంటే 4000 స్క్వేర్ మీటర్ కన్నా ఎంత ఉన్నా కానీ తీసేసుకోవచ్చు సార్ మనం. అంటే లంసమ్ అమౌంట్ సార్, ఇంత కొంచెం ఎక్కువ అమౌంట్ ఉన్న తీసుకొని మన లేఅవుట్లో ఉన్నటువంటి ఏ ప్లాట్నైనా, అనాథరైజ్డ్ లేఅవుట్లో ఉన్న ఏ ప్లాట్నైనా మనం పర్మిషన్ ఇవ్వడానికి యాక్సెసిబిలిటీ ఉంది. అది ఐపీఎల్పి ఉంటే. ఇప్పుడు ఏదైతే మనకి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వచ్చిన దాని ప్రకారం ఏంటంటే అండి, 7% తీసుకొని, 7% తీసుకొని మనం పర్మిషన్ ఇవ్వడానికి యాక్సెసిబిలిటీ ఉందండి. సో ఆ విధంగా ఎవరైతే ఏ లేఅవుట్లో అనాథరైజ్డ్ లేఅవుట్లో వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 7% తీసుకొని అప్రూవల్ ఇస్తున్నారండి. అదేవిధంగా మనకు ఒక ఇన్సెంటివ్ ఇచ్చారండి, ఎక్స్ట్రా ఇన్సెంటివ్ ఇచ్చారు. దాంతోపాటు ఈ ఏదైతే 50% reduction of open space charges ఏదైతే 7% ఉందో దాంతోపాటు కూడా సో 10% ఏదైతే ఉందో 10% పెనలైజేషన్ ఛార్జెస్ ఉంటాయి కదండి, 10% కూడా పెనలైజేషన్ ఛార్జెస్లో కూడా ఏదైతే 33% పెనలైజేషన్ ఛార్జెస్ ఉంటాయండి, దాంట్లో 10% కూడా 45 రోజుల కన్నా ముందు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి యాక్సెసిబిలిటీ ఉంది మనకి. అదేవిధంగా 5% 90 డేస్ లోపల పెట్టుకున్న వాళ్ళకి కూడా యాక్సెసిబిలిటీ ఉంది. సో ఈ పెనలైజేషన్ ఛార్జెస్లో కూడా మనకి రిడక్షన్ చేశారన్నట్టు. సో మనకి ఇంకొకటి ఉందండి, మనకి ఏంటంటే సో ఈ 100 నుండి 300 మధ్యలో ఉంటాయి పెనలైజేషన్ ఛార్జెస్ 400 square per square metre తీసుకుంటే 100 ఉంటే 30% తీసుకుంటారు అన్నట్టు. సో ఈ విధంగా మనకి ఇంకా ఎక్సెస్గా ఏదైతే ఉందో 30% 40% కూడా మనకు రిడక్షన్ చేస్తున్నారండి. సో ఆ విధంగా ఏదైతే ఈ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ మనం యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నామండి. సో అదేవిధంగా ఇంకొకటి కూడా ఉంది. సో దానికి సంబంధించి లంసమ్ ఆఫ్ అమౌంట్ ఉంటుంది కదండి, కొంత నాకు ఒక 40 సెంట్లు 30 సెంట్లు అలా ఉంటుంది కదండి, దానికి కూడా 7% ఇచ్చే విధంగా ఈ స్కీమ్లో తీసుకొచ్చారండి. సో ఆ విధంగా తీసుకుంటే ప్రజెంట్ సినారియోస్లో ఈ సినారియోస్లో 7% ఎగ్జామ్షన్ ఇచ్చి దానికి ఇన్సెంటివ్స్ ఇస్తున్నారండి. సో దాన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకున్నాం. ఇంకెవరికైనా వీటికి సంబంధించిన డౌట్లు ఏమైనా ఉంటే.
అనుమానం
ఎన్ని సెంట్ల వరకు మీకు?